వరద బాధితులకు సీఎం చంద్రబాబు ఆర్థిక సహాయం అందించారు. నష్టపరిహారాన్ని లబ్ధిదారులకు బ్యాంక్ ఖాతాల్లోనే నేరుగా ప్రభుత్వం జమ చేసింది. అయితే కొంతమంది బాధితులకు పరిహారం పత్రాలను ముఖ్యమంత్రి స్వయంగా అందించారు. కష్టకాలంలో ప్రభుత్వం అడుగడుగునా అండగా నిలిచిందని బాధితులు హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబు మేలును ఎప్పటికీ మర్చిపోలేమంటూ కృతజ్ఞతలు తెలిపారు.
వరద వచ్చినప్పుడు మా ఇళ్ళన్నీ డ్యామేజ్ అయిపోయినాయి, అన్ని వస్తువులు కూడా డ్యామేజ్ అయిపోయినాయి. మేము కట్టుబట్టలతో ఇంట్లో నుండి బయటకు వచ్చాము. అలాంటి టైంలో మాకు చంద్రబాబు నాయుడు గారు పంపించిన వాళ్ళందరూ కూడా మాకు గద్దె రామ్మోహన్ రావు గారు మాకు ప్రతి పూట ప్రతి ప్రతిరోజు కూడా పది రోజుల వరకు మాకు టిఫిన్ దగ్గర నుండి డిన్నర్ వరకు పాల ప్యాకెట్లు కానీ, బిస్కెట్ ప్యాకెట్లు కానీ, దుప్పట్లు కానీ, చీరలు కానీ ప్రతిదీ మాకు ఇచ్చారు. పడుకోవడానికి కూడా షెల్టర్ ఏర్పాటు చేశారు బిఎంసి స్కూల్లో. తన కన్న బిడ్డల్లాగా చూసుకున్నారు. దానికైతే మేము అందరికీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మా ఇల్లు మొత్తం పూర్తిగా మునిగిపోవడం వల్ల ఇరవై ఐదు వేలు మాకు నష్టపరిహారాన్ని మాకు ఆయన ఏర్పాటు చేశారు. ఆయన రాత్రింబవళ్ళు మా కోసం చేసిన కృషి మాత్రం మేము మర్చిపోలేము.
ఇల్లు మన వర్షాలకి ఇల్లంతా మునిగిపోయింది, వాటర్ వచ్చేసింది, బాగా దాని నేత అంతా తడిచిపోయింది. లోకేష్ బాబు గారు వచ్చారు మా ఏరియాకి, వచ్చి పొద్దున పూట టిఫిను, మధ్యాహ్నం సాయంత్రం భోజనం అన్నీ ఏర్పాటు చేశారు పది రోజుల వరకు. ఇంకా ఆర్థిక సహాయం కూడా మాకు పాతిక వేల రూపాయలు ఇచ్చారు.
మేము మాగాని ఐదు ఎకరాలు వేసాను. ఐదు ఎకరాలు మాగాని మురిగిపోయింది మురిగిపోయింది ఎకరానికి ఇరవై ఐదు వేలు కౌలు కట్టాను, ఇరవై వేలు పెట్టుబడి పెట్టాను. సీఎం గారు ఇంత త్వరగా ఈ సబ్సిడీ ఇవ్వటం రైతాంగానికి ఎంతో దోహదపడుతుంది. మళ్ళీ పెట్టుబడికి కొంచెం చేంజ్ ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపించినందుకు సీఎం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. యాభై వేలు ఐదు ఎకరాలకి యాభై వేలు ఇచ్చారు, ఎకరానికి పదివేలు. గతంలో ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి మూడు నెలలకి నాలుగు నెలలకు కానీ ఇచ్చేవాళ్ళు, అది ఆరు వేలు ఏడు వేలు. ఈసారి ఎకరానికి పదివేలు కాడికి ఐదు ఎకరాలకి యాభై వేలు ఇచ్చారు. ఇరవై ఐదు రోజులకే మాకు ఈ సబ్సిడీ చెక్ ఇవ్వటం అందజేశారు. రైతాంగానికి చేయి అందించినట్టు మళ్ళా పైరు వేసుకున్నానికి ఏదైనా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
బాగా వాటర్ వచ్చేసింది, ఇల్లు మొత్తం మునిగిపోయింది. మూడు రోజులు బయటే ఉన్నాము. మాకు బాగానే పెట్టారు, బాగానే చూశారు. భోజనం కానీ పాల ప్యాకెట్ కానీ అన్నీ చూసుకున్నారు సార్. గంట గంట పాలు కూడా, కనీసం బాటిల్ కూడా ఇచ్చారు, మంచినీళ్ళు బాటిల్.
అది మా ఇంటి పైనుంచి, మాది రేకుల షెడ్ అండి. మా ఇంటి మీద నుంచి వెళ్ళినాయి నీళ్లు, మా ఇంటి మీద నుంచి అడుగెత్తి వెళ్ళినాయి. చాలా ఇబ్బంది పడ్డాం. మొత్తం అన్నీ పోయినాయి. పిల్లల బుక్స్ కానీ, బట్టలు కానీ, సరుకులు కానీ అన్నీ పాడైపోయినాయి. గ మా ఎమ్మెల్యే గారు గద్దె రామ్మోహన్ రావు గారు మాకు తినడానికి ఫుడ్ ఏంటి, తాగడానికి వాటర్, పాలు, పాల ప్యాకెట్లు, పిల్లలు తినడానికి బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ ఫుడ్ అయితే ఏ లోటు లేదండి. బాగా చూసుకున్నారు. గవర్నమెంట్ మాత్రం బాగా చూసింది, బాగా ఆదుకుంది.